టాలీవుడ్ కు సీఎం సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అల్లు అర్జున్ మనిషేనా అని ప్రశ్నించిన రేవంత్ ప్రపంచంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తొక్కిసలాటలో మహిళ చనిపోయిందని, థియేటర్ బయట పరిస్థితి బాగోలేదని చెప్పినా కూడా వినకపోతే ఏం చేయాలన్నారు. అంత జరిగిన తర్వాత కూడా చేతులు ఊపుతూ ఉన్నాడంటే ఏమనుకోవాలన్నారు. ఒక మహిళ మృతికి అల్లు అర్జున్ కారణమయ్యాడన్నారు.
మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, లా అండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. బయట చనిపోయినరు, పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది, మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే, లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో, రాత్రి పన్నెండు గంటల సమయం అటు ఇటుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ, అంటే తల్లి పిల్ల తల్లి చనిపోయి పిల్లగాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయిండు అధ్యక్ష. పోలీసులు కేసు చేసిరు. నెలకు ముప్పై వేల జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమాని అని కుటుంబము పన్నెండు వేల రూపాయలు, మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా, పదేళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేసామని చెప్పుకునేటోళ్ళు, ఉద్యమాల సమయంలో సినిమా షూటింగ్లో జరగొద్దని దాడులు చేసిన వ్యక్తులు ఇవాళ అతను భగవత్ స్వరూపుడు, అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా? అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఈ రాష్ట్రం ఉంటుందా? చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని పోలీస్ స్టేషన్కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుపట్టి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, ముఖ్యమంత్రిని తిట్టాలని ఎంత నీచమైన భాష వాడిన అధ్యక్ష. యూట్యూబ్లలో మీరు చూడండి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా, మా ప్రభుత్వమే కదా అధ్యక్ష. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ star, film star, super stars or political stars is having some special privilege. If they murdered any one also we need not to prosecute or otherwise we need not to book any case against these personalities అని మనం మీరు చట్టం చేస్తా అంటే సినీ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లు అని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష. సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతని కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు. నూటికి నూరు శాతం जो भी अकबरुद्दीन ओवैसी साहब ने जो मुद्दा उठाए वो मुद्दा के लिए मैं ये बात कह रहा हूं, सचमुच बोल रहा हूं, ये शर्म की बात है।
ఉచిత కరెంట్ అంశంపై తెలంగాణ అసెంబ్లీలో మంత్రి, మాజీ మంత్రి మధ్య మాటల తూటాలు పేలాయి. గడిచిన పదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. ఉచిత కరెంట్ అని చెప్పే హక్కు కాంగ్రెస్కే ఉందన్నారు. నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారాయన.
నీళ్ళు ఇచ్చుంటే ఏకలింగం గెలుస్తారా సార్? అందరూ అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచినాం. ఇలా ఓట్లు వేసేవారు కదా, మోసం చేసి నల్గొండని. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని బతుకునిద్దామంటే దానికంటే పడుతుంది సార్. మేము బతకాలని లేదు, ఇంత విషయం ఇచ్చి సంబడి.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలపై హరీష్ రావు ఫైర్ అయ్యారు. నల్గొండ జిల్లా గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్ కు లేదని హరీష్ రావు ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ హయాంలోనే నల్గొండ జిల్లా అభివృద్ధి చెందిందని హరీష్ రావు అన్నారు. కావాలంటే అసెంబ్లీ సమావేశాలు అయిపోయాక నల్గొండకు వెళ్లి చూద్దామని హరీష్ సవాల్ విసిరారు.
పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినమా లేదా? పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక వచ్చినాయి, అంతకుముందు వచ్చినాయి అడుగుదామంటే అడుగుదాం. నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నల్లగొండలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు. నల్లగొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది, కేసీఆర్ గారు నల్లగొండ పట్టణాన్ని గత ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్లగొండ పట్టణ ప్రజలను అడిగితే కూడా చెప్తారు అధ్యక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష. ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ.
రైతు భరోసాపై కేటీఆర్, సీతక్క మధ్య మాటల యుద్ధం జరిగింది. రైతు భరోసాపై పేర్లు మార్చి గారడి చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. దీనికి సీతక్క కౌంటర్ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. అద్దె ఇంట్లో ఉన్నోడు ఓనర్ అయితాడా, కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలి రైతు బంధు అని ఆ రోజు మాట్లాడిన బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు ప్రేమ ఒలకబోస్తున్నారని ఎద్దేవా చేశారు.
అధ్యక్ష వారు చెప్పారు పత్తి ఎనిమిది నెలల పంట, కంది ఎనిమిది నెలల పంట, మరి ఒక పంటకి ఇస్తారా రెండు పంటలకు ఇస్తారా? మంత్రి గారు తమ సమాధానంలో ప్రభుత్వ విధానం ఏందో చెప్పాలి. ఆర్ఓఎఫ్ఆర్ ఆర్ఓఎఫ్ఆర్ అంటే అల్టిమేట్గా మరి చర్చ జరిగిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం చెప్పాలి కదా, లేకపోతే ఎందుకు చర్చ? చర్చ జరిగిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం చెప్పకపోతే ఎందుకు అధ్యక్ష చర్చ? మరి ఊరికే మనం టైంపాస్కి అయితే చర్చ చేయం కదా. దయచేసి మంత్రి గారు నేను కోరేది, అదేవిధంగా మంత్రి గారు స్వయంగా ఖమ్మం జిల్లా, ఇప్పుడు కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో వారి సొంత ఊరు ఉంటుంది అధ్యక్ష. అక్కడ పామాయిల్ పంటను విపరీతంగా మనం గతంలో గత ప్రభుత్వం కూడా ప్రోత్సహించింది. మరి పామాయిల్ కానీ మామిడి తోటలు కానీ హార్టికల్చర్ కానీ వారికి మీరు రేపు రైతు భరోసా ఇస్తారా? హార్టికల్చర్ రైతులకు ఇవ్వరా? పామాయిల్ వేసిన రైతుకి అసలు మీరు ఇంటర్ క్రాపింగ్ చేయకపోతే రైతు బంధు ఇవ్వరా? ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అధ్యక్ష, రంగారెడ్డి జిల్లా కానీ వికారాబాద్ జిల్లా కానీ ఈ ప్రాంతంలో మూడు పంటలు తీసే రైతులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు మరి మంత్రి గారు చెప్తున్నారు రెండు పంటలకు సాగులు చేసిన వాళ్ళకి ఇస్తామంటున్నారు, మరి రేపు మూడు పంటలు సాగు చేస్తే మూడు పంటలకు ఇస్తారా? ఎందుకంటే రైతులు కూడా తెలివైన వాళ్ళు అధ్యక్ష. దబ్బన సాగు చేస్తేనే ఇస్తాం, మేము పంటలు వేస్తేనే ఇస్తామంటే మూడు పంటలు ఇస్తాను కూడా రైతులు సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికే చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రెండు పంటలకు ఎందుకు ఇస్తారు?
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రైతులకు బేడీలేసిన చరిత్ర ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఉంది అధ్యక్ష. ఆ రోజు సన్న వడ్లేస్తే ఊరే అన్నది మీరు. ఇవాళ కౌలు రైతుల గురించి గొప్పగా మాట్లాడుతున్నారు. కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలి భరోసా? అద్దె ఇళ్ళలో ఉన్నాడు ఓనర్ అవుతాడా, కౌలు రైతు ఓనర్ అవుతాడా అని ఆ రోజు మీరు మాట్లాడారు. ఇవాళ ఇవాళ రైతుల మీద ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు. నేను సవాల్ చేస్తున్నా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్న అందరి భూముల మీద క్లీన్ గా అక్కడ ఒక దగ్గర వంద ఎకరాల ఫామ్ హౌస్ ఉంటది, కానీ పది మంది పేర్లు ఉంటాయి. అది బయట తీయండి. వాళ్ళకి ఇప్పుడు ఐదారు లక్షల జీతాలు ఎత్తుకునేటోళ్ళు కూడా రైతు ముసుగులో రైతు బంధు తీసుకున్నారు మీ హయాంలో, గుట్టల సాగులో లేకుండా తీసుకున్నారు. మాలాంటి ఏరియాలలో మోకా మీద ఉండి సాగు చేసినా కూడా పట్టా లేకుంటే వాళ్ళకు మీ హయాంలో ఒక్క రూపాయి రాలే, కానీ వాళ్ళు పంట పండించారు. మీరు ఇచ్చింది రైతు బంధు రైతు పెట్టుబడి కాదు, పట్టా పెట్టుబడి ఇచ్చారు. పట్టా ఉంటేనే ఇచ్చారు ఆ రోజు. కానీ కౌలు రైతులకు ఇయ్యలే, చిన్న సన్నకారు రైతులు పట్టా లేనటువంటి వాళ్ళకి ఇయ్యలే. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి గొప్ప చెప్తున్నారు. మీరు అనేక మందిని చే మీరు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ మాఫీ.
రైతు భరోసాపై చర్చ సందర్భంగా ప్రతిపక్షంపై cmrevanth reddy విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో లేఅవుట్లు, రియల్ ఎస్టేట్లకు రైతు బంధు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే ఇక్కడెందుకు కూర్చుంటామని సెటైర్లు వేశారు. మీరు అద్భుతాలు చేసినందుకే అక్కడున్నారని విమర్శించారు. నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయడమే తమ లక్ష్యమన్నారు రేవంత్.
కూడా అన్యాయం జరగొద్దు, చివరి పేదవాడి వరకు కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమం చేరాలనేది మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము, లక్ష్యం అధ్యక్ష. ఈ లక్ష్యాన్ని చేరుకునే సందర్భంలో ఆయాచితంగా వేలాది కోట్ల రూపాయలు గడీలలో ఉండే భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు వ్యవసాయం చేయకుండానే వాళ్ళ ఆధీనంలో ఉన్న రాళ్ళు రప్పల కొండలకు ఈరోజు ఇవ్వాలనా? ఈరోజు అంత ఇంతకుముందు ఆ సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళందరికీ ఇవ్వాల్సింది మేము ఇచ్చినాం కాబట్టి మీరు ఇవ్వాల్సింది, మీరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకోండి అంటున్నారు అధ్యక్ష. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే ఈడెందుకు కూర్చుంటాం అధ్యక్ష, ఆడ కూర్చుంటాం, ఆ తర్వాత బయటకు వెళ్ళిపోతాం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే ఇరవై మూడులో అధికారం పోయింది, ఇరవై నాలుగులో డిపాజిట్లు పోయినాయి, ఈసారి ఉన్నది కూడా ఊడ్చుకపోతుంది అధ్యక్ష. మీరు కాదు కదా ఆదర్శము, ఆదర్శ రైతు ఆదర్శం, వ్యవసాయం చేసే వాళ్ళు ఆదర్శం. అట్లా కాకుండా మేమేదో అద్భుతాలు చేసినాం, మీరు అద్భుతాలు చేసినాక అక్కడ ఉన్నారు, అద్భుతాలు చేసినాక ఆయన గారు ఇక్కడికి రాలేకపోతున్నాడు. ఎందుకు? ఒకవేళ ఇక్కడికి వస్తే పది సంవత్సరాలలో వారు చేసిన అద్భుతాలను మా సభ్యులందరూ అడగడం మొదలు పెడితే సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది, తల దించుకోవాల్సి వస్తుంది అని వారు రావడం లేదు, అది వారి ఇష్టం. మేమేం ఒత్తిడి.
తెలంగాణ శాసనసభ నిరవధిక వాయిదా పడింది. డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభమైన శాసనసభ సమావేశాలు ఇవాల్టి వరకు కొనసాగాయి. మొత్తంగా ఏడు రోజులు శాసనసభ సమావేశాలు కొనసాగగా ఈ సెషన్లో సభ మొత్తం ముప్పై ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల పాటు సాగినట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వెల్లడించారు. ఈ సెషన్లో సభ మొత్తం ఎనిమిది బిల్లులకు ఆమోదం తెలిపింది. చివరి రోజు రైతు భరోసాపై స్వల్ప వ్యవధి చర్చ ముగిసిన తర్వాత నిరవధిక వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. గంజాయిపై డిప్యూటీ సీఎం పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గ్రామ దేవతకు గంజాయి నైవేద్యంగా పెడతారని, అందుకే ఏజెన్సీలో గిరిజనులు గంజాయి సాగు చేస్తారని తెలిపారు. అయితే ఆచారంగా భావించినప్పుడు సమస్య ఉత్పన్నం కాలేదని, కమర్షియల్ గా ఎప్పుడైతే చేశారో అప్పుడే సమస్య మొదలైందన్నారు.
మనం ఆహ్వానం పలుకుతాము. అంతేకాదు ముప్పై రెండు కిలో.
ఆచార వ్యవహారాలు ఒక్కొక్క నేలకు ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. గిరిజన సాంప్రదాయాల్లో మనకి కళ్ళు పెట్టడం దగ్గర నుంచి అమ్మ మనకి తల్లులకి, గ్రామ దేవతలకి, అలాగే గంజాయి పెట్టడం కూడా, గంజాయి ఆకుని ఇవ్వడం కూడా అది ఒక సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయాల కోసం పెంచుకున్న ఈ గంజాయి మొక్క ఇది సమస్య ఏమైపోయిందంటే అది సంస్కృతి వరకు ఉండిపోతే పర్లా, గిరిజన ఆచార వ్యవహారాల వరకు ఉండిపోతే ఇబ్బంది ఉండేది కాదు. దాన్ని కమర్షియలైజ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేశారు. ఎకరాల ఎకరాల్లో వేలాది హెక్టార్లు పండించడం స్టార్ట్ అయిపోయేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఈ రోజున గంజాయికి నెంబర్ వన్ క్యాపిటల్ అయిపోయింది. మీరు మనం అనుకోవచ్చు ఏం జరుగుద్ది గంజాయి మనకు మొక్క వేస్తాం పోద్దంటే, దీనివల్ల ఏం జరుగుతుంది అంటే చాలా మంది యువత పాడైపోయి తాగేసి చిన్నపిల్లలకి చాక్లెట్ల రూపంలో ఇచ్చేసి, మొన్న ఈ మధ్యన కడపలో అనుకుంటా టీచర్ మీద తిరగబడి పిల్లలు కొట్టేశారు. కొట్టేశారు, గుండెల మీద కొడితే ఆయన చనిపోయారు ఆయన. దానికి కూడా దీని ఈ మొత్తం మంది ప్రభావం ఉందనేది పోలీసులు ఆ దిశగా కూడా ఆలోచిస్తున్నారు. అందుకని గంజాయి సాగుని మనం నిలువరించాలి. కానీ అలాగే నేను ఆలోచిస్తుంది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి దీన్ని ఒక సామాజిక సమస్యగా కూడా చూడాలి. అందుకని.
కూటమి పాలనపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల నిప్పులు చెరిగారు. మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు లేదంటూ ప్రశ్నించారు. తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వారం రోజుల్లోనే పథకం అమలు చేసి చూపించారు కదా అని గుర్తు చేశారు. జీరో టికెట్ల కింద నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి నిధులు లేవా అంటూ ప్రశ్నించారు. లేక మహిళలకు భద్రతకు మనసు రావడం లేదా అని అన్నారు. ఇప్పటికైనా కొత్త ఏడాది కానుకగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని షర్మిల సూచనలు చేశారు. వైసీపీపై మంత్రి అచ్చెన్నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం రైతులను మభ్యపెట్టారని ఆయన విమర్శించారు. వైసీపీకి ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టినా వారిలో మార్పు కనిపించడం లేదన్నారు. అధికారంలో ఉన్న వైసీపీ ఐదేళ్లలో వ్యవస్థలను నిర్వీర్యం చేశారని ఆయన మండిపడ్డారు. రాష్ట్ర చరిత్రలో ఏ సీఎం చేయని విధంగా ఐదేళ్లలో లక్షల కోట్ల అప్పు చేశారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఏపీని అభివృద్ధి చేస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
అడుగుతున్నా. ఈరోజు రైతు భరోసా మాటిచ్చాం. నీలాగా ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను అధికారంలోకి వస్తే పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ఏడు వేల ఐదు వందలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో మేము గొప్పలు చెప్పుకోలేదు. ఎలక్షన్లో మాటిచ్చాం. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తామని చెప్పాం. ఇస్తాం తప్పనిసరిగా. ఎక్కడ ఏముంచావు ఇవ్వడానికి? ఈ రాష్ట్రంలో ఏమీ ఉంచలేదు. అయినా సరే వీలైనంత తొందరగా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయకత్వంలో అన్నదాత సుఖీ.
పిల్లలకు మనమిచ్చే ఆస్తి చదువే అన్నారు మాజీ మంత్రి విడదల రజని. చదువుతోనే పిల్లల అభివృద్ధి సాధ్యమని జగన్ నమ్మారని, అందుకే పాఠశాలను ఆధునీకరించారని తెలిపారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జగన్ జన్మదినాన్ని పురస్కరించుకుని తన నివాసంలో కేక్ కట్ చేశారు రజని. సెమీ క్రిస్మస్ వేడుకలు, ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ, అన్నదానం కార్యక్రమాలు ఆమె పాల్గొన్నారు. విద్యార్థులకు కావలసిన అన్ని సౌకర్యాలను జగనన్న ప్రభుత్వం సమకూర్చిందని, ప్రస్తుత ప్రభుత్వం వాటిని విస్మరించిందని విడదల రజని దుయ్యబట్టారు.
జిల్లా కేంద్రం ఖమ్మంతో పాటు పలు చోట్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైసీపీ చీఫ్ జగన్ ఉన్న ఫ్లెక్సీలు వెలిశాయి. జగన్ జన్మదినం సందర్భంగా బర్త్డే విషెస్ తెలుపుతూ భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో ఖమ్మంలోని టీడీపీ నాయకులు కేతినేని హరీష్ విమర్శలు గుప్పించారు. మొన్న వరదల్లో అమరావతి మునిగిందన్నారు. పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం లేదని మంత్రి పొంగులేటి ప్రకటన చేశారన్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. వ్యూహం సినిమాకు అక్రమంగా ప్రభుత్వం నుంచి నిధులు పొందారన్న వ్యవహారంపై వర్మకు ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ నోటీసులు పంపింది. వ్యూహం సినిమాకు వ్యూస్ లేకున్నా ఫైబర్ నెట్ నుంచి కోటి పదిహేను లక్షలు చెల్లించారని నోటీసులో తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా లబ్ధి పొందినందుకు పదిహేను రోజుల్లోగా వడ్డీతో సహా చెల్లించాలని నోటీసులో ఆదేశించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. పన్నెండు కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. విశాఖకు ఆగ్నేయంగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు, చెన్నైకి ఈశాన్యంగా నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు, గోపాలపురానికి దక్షిణంగా ఐదు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు అధికారులు తెలిపారు. తూర్పు ఈశాన్యం దిశగా కదులుతూ వాయుగుండంగా కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలిపారు.
ఏర్పడిన వాయుగుండం అది క్రమేపీ తూర్పు ఈశాన్యంగా వెళ్తూ ఈ రోజు ఉదయానికి అది వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో ఉంటూ విశాఖపట్నంకి దక్షిణ ఆగ్నేయంగా ఫోర్ థర్టీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ చెన్నైకి తూర్పు ఈశాన్యంగా four hundred and eighty kilometres దూరంలోను, గోపాల్పూర్కి దక్షిణంగా ఫైవ్ నైన్టీ కిలోమీటర్స్ దూరంలోను డిప్రెషన్ గానే ఇంకా కొనసాగుతోంది. అది నెక్స్ట్.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ కేజ్రీవాల్ ను విచారించనుంది. కేజ్రీవాల్ ను విచారించేందుకు లెఫ్టినెంట్ గవర్నర్ ఈడీకి అనుమతిచ్చారు. ఢిల్లీలో ఎన్నికలు జరిగే వేళ మరోసారి లిక్కర్ కేసు తెరపైకి రావడం ఆసక్తి రేపుతోంది. నగర వ్యాప్తంగా ఉన్న స్కూళ్లకు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ కీలక ఆదేశాలు జారీ చేసింది. పాఠశాలల్లో బంగ్లాదేశ్ పిల్లలుంటే చెప్పాలంటూ సర్క్యులర్ జారీ చేసింది. అక్రమ వలసదారుల పిల్లలను గుర్తించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. ముందుగా పిల్లల బర్త్ సర్టిఫికేట్స్ జారీ కాని విషయం నిర్ధారించుకోవాలంటూ సూచనలు చేసింది. ఇదే అంశంపై ఇప్పటికే లెఫ్టినెంట్ గవర్నర్ కార్యాలయం కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక వచ్చే ఏడాదిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో స్కూళ్లకు సూచనలు వెళ్లినట్లు సమాచారం.
అమెరికా ప్రభుత్వం తరపు న్యాయవాది బ్రియాన్ ప్రీస్ రాజీనామా చేశారు. అదానీ గ్రూపునకు వ్యతిరేకంగా నమోదైన కేసులను ఆయన వాదించారు. ఆయన రాజీనామా జనవరి పది నుంచి అమల్లోకి రానుంది. జో బైడెన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదిహేనున బ్రియాన్ పీస్ ను న్యూయార్క్ పరిధిలో ఉన్న బ్రూక్లిన్ కౌంటీకి అటార్నీ జనరల్ గా వ్యవహరించారు. జనవరి పంతొమ్మిదవ తేదీతో జో బైడెన్ పదవీకాలం ముగియనుంది. ఈ కారణం వల్లే బ్రియాన్ పీస్ కూడా రాజీనామా ప్రకటించారు. అదానీ గ్రూప్ ముడుపుల వ్యవహారంతో పాటు మరెన్నో హై ప్రొఫైల్ కేసుల్లో అమెరికా సర్కార్ తరపున వాదనలు వినిపించిన ట్రాక్ రికార్డ్ ఆయన సొంతం. అమెరికా ప్రభుత్వం తరపు న్యాయవాది బ్రియాన్ ప్రీస్ రాజీనామా చేశారు. అదానీ గ్రూపునకు వ్యతిరేకంగా నమోదైన కేసులను ఆయన వాదించారు. ఆయన రాజీనామా జనవరి పది నుంచి అమల్లోకి రానుంది. జో బైడెన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదిహేనున బ్రియాన్ పీస్ ను న్యూయార్క్ పరిధిలో ఉన్న బ్రూక్లిన్ కౌంటీకి అటార్నీ జనరల్ గా వ్యవహరించారు. జనవరి పంతొమ్మిదవ తేదీతో జో బైడెన్ పదవీకాలం ముగియనుంది. ఈ కారణం వల్లే బ్రియాన్ పీస్ కూడా రాజీనామా ప్రకటించారు. అదానీ గ్రూప్ ముడుపుల వ్యవహారంతో పాటు మరెన్నో హై ప్రొఫైల్ కేసుల్లో అమెరికా సర్కార్ తరపున వాదనలు వినిపించిన ట్రాక్ రికార్డ్ ఆయన సొంతం. ఇవి prime time bulletins. Keep watching.